తెల్లరాయి మైనింగ్ మాఫియా తమదైన స్టైల్లో రోజుకో కొత్త కోణంలో కొండలు, పొలాలు తదితర ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ అనుమతులున్నాయంటూ ప్రొక్లైన్లతో తోడేస్తూ కోట్లల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో గత రెండు రోజుల క్రితం తెల్లరాయి తోడేందుకు మండలంలోని జంగంరెడ్డిపల్లిలో ప్రొక్లైన్లు పెట్టి రాళ్లు తోడుతూ ఉండగా ఆ గ్రామస్తులు అడ్డుకున్నారు. విషయం తహసీల్దార్కు తెలుపగా వారికి అనుమతులున్నాయని చెప్పారని, అయితే మా గ్రామంలో తెల్లరాయి తోడేందుకు మేము అనుమతులు ఇవ్వమని ఆ గ్రామస్తులు గురువారం రాయి తోడుతున్న ప్రదేశంలో టెంటేసి ఆందోళనకు దిగారు.
మా జంగంరెడ్డిపల్లి గ్రామం, వరికుంటపాడు పంచాయతీ. గత నాలుగు రోజుల క్రితం మా ఊరు అనుకోని కొండ ఉంది. కొండ మీద తెల్లరాయి తీయడానికి జేసీబీలు తీసుకొని ఎవరో వచ్చారు. అది మా గ్రామస్తులు అందరూ చూసి అక్కడికి వెళ్ళి తోకుండా ఆపేసి ఆ జేసీబీ ఇచ్చాము. అప్పగించి ఎస్ఐ గారికి లెటర్ పెట్టి వచ్చాము. అలాగే ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ ఇచ్చాము. తర్వాత ఒక మళ్ళీ రెండో రోజు మమ్మల్ని ఎంఆర్ఓ గారు పిలిచారు. వాళ్ళు మైనింగ్ పర్మిషన్ తెచ్చుకొని ఉన్నారు. వాళ్ళు వచ్చింది తెల్లరాయి తవ్వడానికి కాదు, అక్కడ ఎంత క్వాలిటీ ఉంది ఏముంది అని బోర్ వేసుకొని వాళ్ళు క్వాలిటీ చెక్ చేసుకోవడానికి వచ్చారు. అది చేసిన తర్వాత రాయి